Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం సగ్గుబియ్యం సేమియాతో పాలు బెల్లం వేసుకొని మనం చేసుకున్నామండి. చాలా హెల్తీగా ఉంటారండి పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. హెల్తీ రెసిపీ అండి, పండగ స్పెషల్ అండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ బెల్లం Payasam అయితే. బాగా చూడండి. Thank you. మనం సగ్గుబియ్యం అండి, మనం పెద్ద సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు, చిన్న అయినా తీసుకోవచ్చు. నేనైతే చిన్నవి తీసుకున్నానండి. చూడండి, ఒక 4 టీ స్పూన్ల నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇది శుభ్రంగా కడుగుదామండి. చూడండి, శుభ్రంగా కడిగి నేను నీళ్ళు వేసుకొని ఇలాగే పెట్టాను. ఇది మనం పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఒక ఫ్రై పాన్ తీసుకొని ఒక కొద్దిగా నెయ్యి వేసుకొని చూడండి, నేనైతే వేయించుకున్నానండి డ్రై ఫ్రూట్స్ అన్ని. బాదం, కిష్మిషు, జీడిపప్పు, ఖర్జూరం, చిరంజీవి, పిస్తా అన్నీ అండి, పుచ్చకాయ విత్తనాలు, అలాగే జీడిపప్పు. చూడండి, మనం గసగసాలు కూడా వేయించుకొని పెట్టుకున్నాం. ఇవన్నీ మనం వేయించుకొని పక్కన పెట్టు. అలాగే మనం ఫ్రై పెన్ అయినా గిన్నె అయినా ఏదో ఒకటి తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని మనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చూడండి పాలండి, పాలు నేను వేడి చేసి పెట్టుకున్నానండి. ఈ పాలని మనం ఈ గిన్నెలోకి వేసుకోవాలి. నేను అర లీటర్ అయితే తీసుకున్నాను పాలు. ఇలాగ మనం పాలు బాగా మరిగేటప్పుడు మనం ఏం చేయాలంటే సగ్గుబియ్యం మనం కడిగి నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఒక లేదు లేకుంటే 2 నిమిషాలైనా పర్వాలేదండి. మనమైతే ఈ సగ్గుబియ్యం నేను 3 నిమిషాలు అయితే నానబెట్టుకున్నా. ఇప్పుడు వేసుకుందాం. ఇందులో వేసుకొని బాగా ఉడికించుకుందాం మనం సగ్గుబియ్యం ఇలాగే పాలల్లో. ఇలాగే మనకు ఉడకాలండి. చూసారా, ఇలా కొద్దిగా మనం నానబెట్టుకుంటే సగ్గుబియ్యం బాగా ఉడుకుతాయండి పాలల్లో. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు మనం పక్కన స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇలాగే ఇప్పుడు మనం ఇందాక వేయించుకొని పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, ఈ నెయ్యిలోనే మనం ఏం చేయాలంటే చూడండి, చిన్న గిలాస్తో నేను సేమియాలు తీసుకున్నాను. ఈ సేమియాలు కూడా ఈ నేతిలోనే మనం వేయించుకోవాలి బాగా. మనం ఇలా వేయించుకున్నాం చూడండి బాగా. ఇప్పుడు మనం ఈ సేమియాలని పాలల్లో వేసేసుకుందాం. మనం ఈ సగ్గుబియ్యం ఈ పాలు మనం ఉడికించుకుంటున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులోకి ఈ సేమియాలు మనం వేయించుకున్నాం కదా నెయ్యిలో, ఈ సేమియాలు వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం బాగా సేమియాలు ఉడికించుకోవాలి. ఇలాగే మనకు సేమియా కొద్దిగా మెత్తపడేదాకా మనం పట్టుకుంటే ఇలాగా తెగేదాకా మనం ఉడికించుకోవాలి. చూసారా, ఇప్పుడైతే తెగింది సేమియా అయితే మనకు. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి, ఇవి అయితే మనం కొన్ని వేసేసుకుందాం. ఇందులోనే అన్నీ కొన్ని కొన్ని వేసేసుకోవాలి.
అలాగే గసగసాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలండి. మనం ఇలాచీ పౌడర్ వేసుకున్నాక చిన్న మంట ఇలాగే చూడండి, మనకు బాగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనం. ఇప్పుడు చూడండి, నేనైతే ఈ కప్పుతో కప్పు నిండా బెల్లం అండి. బెల్లం తురుముని మనం ఇందులో వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. తీపి ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకోవాలి. ఇందులోని వేసుకొని మనం ఇలాగే మూత పెట్టేసి పెడదామండి. అదే బెల్లం కరుగుతుందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం. ఇప్పుడు తర్వాత చూద్దామండి మనం. ఇప్పుడు చూద్దామండి మనం. 3 నిమిషాలు అయితే అయిపోయింది బాగా. ఇప్పుడు మనం బెల్లం, వావ్, బెల్లం అయితే లేదండి మనకు, బాగా కరిగిపోయింది. ఎందుకంటే పాలల్లో వేసి మనం ఉడికించితే పాలు ఇరిగిపోతాయండి. అందుకని మనం ఇలాగ వేసుకోవాలి. బెల్లంతో చేసుకుంటే ఇలా చేసుకుంటే బాగుంటుందండి. అదే ఉడికించుకుంటే మొత్తం పాలన్నీ వేస్ట్ అయిపోతాయి. పాలల్లో చేసుకుంటేనే ఈ సగ్గుబియ్యం సేమియా Payasam బాగుంటుందండి. కరిగిపోయింది మనకు. ఇలాగే 2 నిమిషాల పాటు కలుపుకుందాం మనం. చిన్న చిన్న రెసిపీలకి మీరు లైక్ చేస్తూ ఉండాలండి. మీ సపోర్ట్ మాకు ఉండాలండి ఎప్పుడైనా. దయచేసి మీరు లైక్ చేయండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఎంతో హెల్దీ అయినా ఎంతో సింపుల్గా అయిపోయే రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.